నా ప్రియ జేడిఎస్ వీక్షకులారా, ఈరోజు స్వచ్ఛమైన వాక్యం. సర్వశక్తివంతుడైన దేవుడు, సర్వాధికారి, సర్వజ్ఞుడు, సర్వోన్నతుడు, శాశ్వతుడు, సర్వంతర్యామి అయిన దేవుడైన యెహోవా తన వాక్యం చేత, అనగా తన మాట సెలవిస్తే మనం అనుభవించే ఈ ప్రకృతి కలిగింది. ప్రియులరా, కలుగును గాక అంటే కలిగింది. నోటి మాట చేత కలిగిన ఈ సృష్టిలో సృష్టింపబడిన దేవుడు నివాసం చేస్తాడా? సృష్టింపబడిన దేవుడు నివాసం చేస్తాడా? ఒకసారి ఆలోచన చేయండి. అవివేకులారా, అజ్ఞానులారా, ప్రేమైన దేవుని బిడ్డలారా, చాలామంది భక్తి పరులమని చెప్పుకుంటున్న వారు కనబడే ఆలయానికి నమస్కారం చేస్తున్నారు, పొర్లు దండాలు చేస్తున్నారు. కొంతమంది అయితే విగ్రహాలకు పూజ చేస్తున్నారు, చర్చిలకు, చర్చిలోనున్న బొమ్మలకు ఆరాధన చేస్తున్నారు. హెచ్చరిక, ఎంతవరకు కరెక్ట్ ఇది? సరి అయినది కాదు అని బైబిల్ తెలియజేస్తా ఉన్నది. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 24వ వచనంలో చేతితో చేయబడిన వాటిలో దేవుడు నివసించడు అని రాసి ఉంది. నీ హృదయమే దేవుని యొక్క ఆలయంగా ఉండాలి. నీ హృదయమే దేవుని యొక్క ఆలయం.